Hi hello friends, welcome to hundred T V. ఈరోజు మనతో ఉన్నారు జయదేవ్ గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
పుష్ప టూ కలెక్షన్స్ అనేది ఈ మధ్య ట్రెండ్ అవుతున్న టాపిక్. మనకి వెయ్యి యాభై కోట్లు దాకా వచ్చిందని చెప్పేసి అంచనా ఉంది. దాని మీద మీ స్పందన?
అయ్యో, అవి పుష్ప పుష్ప ఎక్కడున్నా విన్నా ఇదే వినిపిస్తుందమ్మా. అది ఎంతగా వైరల్ అవుతుందంటే ఒక రకంగా బజ్ క్రియేట్ చేశారు.
ఉమ్.
బట్ మంచిదే, సినిమాకి హైప్కి రావడం అనేది ఒక విధంగా మంచిదే. అది ఒక రకం ఒక విధంగా పబ్లిసిటీ స్టంటా టెక్నికా అనే విషయం పక్కన పెడితే, మొత్తం మీద ఒక తెలుగువాడు నార్త్ సైడ్ కూడా జెండా పాతేడరా, పట్నాలో జరిగిన ఈవెంట్ చూస్తే ఓకే, మరి జనాలను తరలించారా నిజంగా వచ్చారా విషయం పక్కన పెట్టండి, ఆ స్థాయిలో సక్సెస్ అయింది కదా, మన తెలుగువాడు కదా, అది కాదు.
ఉమ్. అవును అవును.
ఇప్పుడు బాహుబలి వెళ్ళినప్పుడు కూడా బా మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత ఒక పాన్ ఇండియా మూవీ అంటే ఇప్పుడు ఎలా అయిపోయిందంటే తమిళ సినిమా, తెలుగు సినిమా, మలయాళం సినిమా అని లేదు, Indian cinema.
ఉమ్. ఉమ్. ఉమ్.
Indian cinema అనే క్రెడిట్ వచ్చింది మాత్రం because of Rajamouli గారు అండ్ ప్రభాస్ గారు. ఇప్పుడు వరుస కేజీఎఫ్, ట్రిపుల్ ఆర్, పుష్ప ఇవన్నీ. సో ఇప్పుడు అక్కడ ఈవెంట్ పెట్టడము, అక్కడ ఫంక్షన్ పెట్టడము, దానికి భారీగా జనాలు రావడము, అది నిజంగా గొప్ప విషయం. ఆ థాట్ కూడా మంచిదే కదా. సో అంత క్రియేట్ చేసినప్పుడు ఏముంది అసలు, కలెక్షన్స్ భయంకరంగా ఒక క్రేజ్ వచ్చేసింది.
అవును
పుష్ప సరే పాన్ ఇండియా లెవెల్లో ట్రై చేద్దాం రిలీజ్ చేశారు, నిజంగా వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే.
అవును.
కానీ ఆయన మేనరిజం అంటే సినిమాలో ఆ బాడీ లాంగ్వేజ్, ఆ మేనరిజం అది జనాలకు బాగా ఎక్కేసింది.
ఉమ్.
ఎస్పెషల్లీ నార్త్లో ఎందుకు ఎక్కేసింది అని నేను అనుకుంటున్నానంటే, మీరు నార్త్లో బాలీవుడ్ సినిమాలు చూడండి, మ్యాక్సిమం లవ్స్ లేదంటే ఫ్యామిలీస్ సంబంధించిన సీన్సే ఉంటాయి. ఓ రెండు మూడు డ్యూయెట్లు, ఫ్యామిలీగా పార్టీ పాట ఒకటి ఉంటుంది, ఏదో అందరు కలిసి పార్టీలో పెట్టుకున్నట్టు ఒక పాట, ఏదో ఫైట్స్ కూడా మనకి సీరియల్లో పెట్టిన ఫైట్స్ లాగా ఉంటాయి తప్ప రియల్గా మన సినిమాలో ఉన్న ఫైట్స్ లాగా ఉండవు బాలీవుడ్ సినిమాలు.
ఉమ్. అవును అవునవును.
సో ఆ పరంగా మన వాళ్ళు చాలా ఫార్వర్డ్గా టెక్నాలజీగా ఉంటారు. వాళ్ళు కల్చర్ పరంగా డెవలప్ అయితే అవ్వచ్చు, కానీ ఇంత ఆ మోసలోనే ఉండిపోయారు వాళ్ళు.
ఉమ్.
మనకు అలా కాదు. మీరు చూడండి, ఎప్పుడైనా నేషనల్ అవార్డు ఏ వచ్చాయన్నా కూడా అయితే మలయాళం సినిమా లేదా బెంగాలీ సినిమా ఇవా ఇలాంటివి ఉంటాయి. అంటే నేచర్కి దగ్గరగా, రియాలిటీకి దగ్గరగా ఉండేవి చాలా ఉంటాయి.
ఉమ్.
సో వాళ్ళకి అవి నచ్చవు అనుకుంటా, ఎంతసేపు హీరో హీరోయిన్ డ్యూయెట్లు లవ్ ఇవే. సో అటువంటిది ఒక్కసారి వెళ్ళేసరికి ఒక మాస్గా, డీగ్లామరైజ్గా, ఆ జుట్టు గెడ్డాలు వేసుకొని ఒక నల్లగా, అంటే ఒక అడవి జాతికి లేదా అడవిలో చందనం కర్రలు కొట్టే ఒక మనిషి ఎలా ఉంటాడు అంటే అలాగే, దానికి తోడు యాక్సెంట్ కూడా ఎలా ఉంటుంది మనకి Rayalaseema and Tamil Nadu border accent ఎలా ఉంటుందో చిత్తూరు తమిళనాడు అలాంటిది మనకి.
అవును అవును అవునవును. అవును.
అక్కడ ఇప్పుడు బీహారు కొన్ని కొన్ని స్టేట్స్లో మనకి తెలుగులో ఎటకారంగా పల్లెటూరు భాష ఎట్లాగ, ఉత్తరాంధ్ర భాష ఎట్లాగా మాట్లాడతారో అక్కడ హిందీలో కూడా బీహారీ లాంగ్వేజ్ అలాగే ఉంటుందంట, కొంచెం రొడ్డగా మాసుగా ఉంటుందంట.
ఓకే. మాస్గా ఉంటుంది.
సో అలాంటి లాంగ్వేజ్ ఆడి పెట్టి మొత్తానికి చేశారు. ఆ తగ్గేదేలే అనే మేనరిజం ఏదైతే ఉందో అది అన్ని భాషల్లో కూడా జనాలకి క్యాచీగా ఉంది, వెళ్ళిపోయింది కూడా, బీపీ వెళ్ళిపోయింది.
బాగా డీప్గా వెళ్ళిపోయింది. అవును.
సో అంటే ఎప్పుడైనా సరే అమ్మా మేనరిజం కానీ సాంగ్స్ కానీ, సాంగ్స్ కూడా ఎప్పుడు అంత క్లిక్ అవుతాయంటే ఒక సాధారణ లేబర్ కూడా, కూలీ చేసుకునేవాడు కూడా హమ్ చేసుకునేలా ఉండాలి.
అవును.
ఆడు హుషారుగా పాడుకుంటూ పని చేసుకునే అది అసలైన పాట, అసలైన జనాల్లోకి వెళ్ళిన పాట అంటే నా అభిప్రాయం.
అవును. అవును.
సో అట్లాంటిగా జనాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత సరే ఈ స్థాయిలో ఉంది, దీన్ని రెండోది కొట్టాలంటే ఖచ్చితంగా దీనికి అదేదో అంటారు చూసారు, దీనికి బాబులా కొట్టాలరా అనే కాన్సెప్ట్లో వెళ్ళారు. సో అందుకే ఇన్నేళ్ళు కూడా పట్టింది.
అవునవును.
బట్ ఇన్ తర్వాత ఇప్పుడు మార్కెట్ చేయాలని అంటే ఇప్పుడు ప్రతిదీ ఇండియన్ సినిమాగా రిలీజ్ చేస్తున్నారమ్మా. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ, సౌత్లో నాలుగు లాంగ్వేజెస్ ప్లస్ హిందీ.
హ్మ్.
హిందీ కామన్గా పైన నార్త్ స్టేట్స్ అనేది అర్థమవుతుంది కాబట్టి. సో ఇవి ఐదు భాషలతోని రిలీజ్ చేయడం వల్ల ఏమవుతుంది, పోనీ నార్త్ అంతా కలిపి ఒక రెండు వందల కోట్లు వచ్చింది అనుకుందాం మ్యాక్సిమం.
హ్మ్. అవును.
ఎందుకంటే నార్త్ వాళ్ళకి రిలీజ్ అయిన రోజే మ్యాక్సిమం వాళ్ళు ఈ శాటిలైట్ కూడా ఇచ్చేస్తుంటారు.
హ్మ్.
సో అదొక రెండు వందల కోట్లు అనుకోండి. తెలుగు, తమిళ్, తెలుగు ఒకటి వదిలేస్తే కన్నడ, మలయాళం ఈ మిగతా మూడు లాంగ్వేజ్ ఒక రెండు వందల కోట్లు అనుకోండి.
హ్మ్.
ఓకే, మన తెలంగాణ నైజాము, సీడెడ్, కోస్తా ఇవన్నీ కలిపి రెండు వందల కోట్లు అనుకోండి.
హ్మ్.
ఎక్కడ ఎనిమిది వందల కోట్లు అయిపోయిందిగా.
ఎనిమిది వందల కోట్లు. అవును.
మరి ఇంకా ఓవర్సీస్ ఉందిగా, ఓవర్సీస్ ఒక రెండు వందల కోట్లు వేసుకోండి, అదే అయిపోయిందిగా రెండు వందల కోట్లు. అంటే ప్రొడ్యూసర్ సేఫ్ జోన్ ఏంటంటే డిస్ట్రిబ్యూటర్స్కి ఎగ్జిబ్యూటర్స్కి ఇచ్చేసిన తర్వాత మ్యాక్సిమం వీళ్ళు పెట్టిన అమౌంట్ వీళ్ళకి వచ్చేసినట్టే, వెయ్యి కోట్లు ఏదైతే ఉందో అది.
అవును. అవును.
ఓకే, అది చాలదన్నట్టు ఇంకా శాటిలైట్ రైట్స్ ఉన్నాయి, ఏవి ఛానల్స్కి ఇచ్చేవి.
హ్మ్. హ్మ్. అవునవును.
ఓటీటీ నెట్ఫ్లిక్స్ ఉంది, నెట్ఫ్లిక్సే దగ్గర దగ్గర రెండు వందల కోట్లు ఎంతో అంటున్నారు, మరి ఎంతో వాస్తవం తెలియదు.
అవును. హ్మ్.
ఓకే, ఓటీటీ ప్లాట్ఫామ్. అది కాక మ్యూజిక్ రైట్స్ ఉంటాయిగా, ఆడియో రైట్స్, అవి ఇన్నింటి మీద ఆల్రెడీ వెయ్యి యాభై కోట్లు వచ్చేసిందంట యావరేజ్గా.
అవును. అవును. అవును.
ఈ విషయంలో పక్కన పెడితే ఎవరైతే ఏరియా వైజ్గా డిస్ట్రిబ్యూటర్లు టికెట్స్ కొనుక్కున్నారో వాళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్.
అంత పెట్టి కొనుక్కున్నప్పుడు నైజాం ఏరియా ఒక్కటే డెబ్బై కోట్లు పెట్టి కొన్నారు కొన్నారట ఎవరో, మేబీ దిల్ రాజు గారు ఎవరు కొన్నారో తెలియదు నాకు.
హ్మ్.
మరి డెబ్బై కోట్లు రావాలిగా.
అవును.
సినిమా గురువారం రిలీజ్ అవుతుంది, గురు, శుక్ర, శని, ఆది ఈ నాలుగు రోజులు కలెక్షన్స్ వస్తే చాలు.
ఫోర్ డేస్. అవును.
దానికి తగ్గ టికెట్ రేట్లు కూడా ఎలా పెట్టారు, పన్నెండు వందలు అంట. అంటే ఇప్పుడు ఏదైతే థౌజండ్ క్రోర్స్ క్లబ్లో ఆల్రెడీ దాటేస్తుంది అనుకుంటున్నారో, బాహుబలి టూకి పదిహేను వందల కోట్లు పైచీలకు వచ్చింది రికార్డ్ అంటున్నారు, దాన్ని బీట్అవుట్ చేయాలిగా.
అవును.
అవును.
అంటే ఉంటుంది కదా దానికి కూడా ఒక మార్కు, పదిహేను వందల కోట్లు వేస్తే మనం కొట్టాలా, పోనీ అట్లీస్ట్ వెయ్యి కోట్లు వచ్చినా పర్వాలేదు అనుకున్నప్పుడు పదిహేను వందల కోట్లకు వెళ్తే ట్రై చేస్తే పదిహేను వందల కోట్లు ట్రై చేస్తే కానీ పన్నెండు వందల కోట్లైనా వస్తుందిగా, ఒక బెంచ్ మార్క్ ఉంటుంది.
అవును. ఖచ్చితంగా ఉంటుంది. హ్మ్. అవును. అవును.
సో అట్లాగా ఈ ఫస్ట్ వీక్ అయితే డిస్ట్రిబ్యూటర్స్ కూడా మ్యాక్సిమం వంద ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మొత్తానికి లాభాలే వస్తాయి అనుకుంటున్నారు. ఏది అల్టిమేట్ బిజినెస్ డబ్బులే కదమ్మా.
అవునండి.
కాకపోతే ఈ బుక్ my show ఇలాంటి సైట్లు ఉన్నాయి కదా, వీటిల్లో ఆల్రెడీ నాలుగు రోజులు అంటే వీకెండ్ వరకు కూడా టికెట్స్ అన్ని బుక్ అయిపోయి అవే వంద కోట్లకి రాసి వచ్చేసిందంట.
హ్మ్.
ఓన్లీ ఈ బుక్ my show లాంటి Shows సైట్లు వాళ్ళు.
Book my show. హ్మ్.
మరి మిగతావి మాన్యువల్గా వెళ్ళేవి
హ్మ్.
ఈ పన్నెండు వందల టికెట్లు, పన్నెండు వందల రూపాయల టికెట్, ఎనిమిది వందల టికెట్, మూడు వందల యాభై టికెట్, మల్టీప్లెక్స్లు, సింగిల్ స్క్రీన్లు, బిగ్ స్క్రీన్లు ఎన్ని ఉన్నాయి ఇంకా, అవునా కదా?
హ్మ్.
ఈ ఇది చాలదంటే ఫ్యాన్స్ కూడా వాళ్ళు రెండు వందలు టికెట్ పెడితే వీడు వంద ఎక్కువ పెట్టుకొని వీడికి నచ్చిన ఫ్యాన్స్ పంచుతూ ఉంటారు. రే మావాడు సినిమా ఏంటి ఫ్యాన్స్ ఎలా ఉంటారంటే మావాడు మావాడు సినిమా వీడేదో సొంత అన్నయ్యలాగా అలా ఫీల్ అవుతారు.
హ్మ్.
అరే మావాడు సినిమా వస్తుంది, టికెట్లు కావాలి ఇప్పుడు ప్రెస్టేజ్కైనా ఒరే వాళ్ళకి టికెట్లు తెస్తాను చెప్పాను రా మా బన్నీ బన్నీ సినిమా అని, నువ్వు లేకపోతే పరుగు పోద్దురా అవసరమే ప్రెస్టేజ్ కోసం ఆ వంద కొని రెండు వందలు ఎక్స్ట్రా పెట్టాను కొంటాడు వీడు.
ప్రెస్టేజ్ ప్రెస్టేజ్ కోసం గూడా అవునవునవును. కొనేస్తారు. అవును.
ఒరే మూడు వందలు ఇస్తాను ఒక టికెట్ మీద ఇవ్వరా బాబు అంటే మూడు వందలు ఏదో బాగుందే అంటే మేము చదువుకున్న రోజుల్లో కూడా సినిమా బ్లాక్ రిలీజ్ రోజు టికెట్లు బ్లాక్లో అమ్ముకునేవారు కదా.
అవును. బ్లాక్‌లో ఉండే. అవును. అవును.
ఒక్కోసారి మాకు దొరికాయనంటే అంటే అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ గారు లాంటి సినిమా అయితే ఇచ్చేవాళ్ళం కాదనుకోండి, మిగతా ఏ హీరోలు అయినా అన్నా ఇస్తా అంటే ఏముంది సింపుల్గా అప్పట్లో ఇరవై రూపాయలు పది ముప్పై రూపాయలు టికెట్ వంద రూపాయలకి బాబు వంద ఇస్తాం ఇచ్చారా బాబు అని సార్ తీసుకుంటూ శుభ్రంగా బిర్యానీ కొనుక్కొని వెళ్ళిపోయేవారు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
సో అట్లా అంటే అదొక క్రేజ్. మొత్తం మీద ఆ పరంగా చూస్తే అల్టిమేట్గా కొనుక్కున్న వాళ్ళు, ప్రదర్శించే వాళ్ళు, ప్రొడ్యూసర్సు, డిస్ట్రిబ్యూటర్స్ అందరూ లాభపడితేనే అదే పూర్తి సక్సెస్ మూవీ అనేది. దాని గురించి ఇంకొన్ని తరాల వరకు చెప్పుకోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఇంకా లాభాలు వస్తే డిస్ట్రిబ్యూటర్లు కూడా మిగిలిన మళ్ళీ షేర్ ఉంటుంది కదా ప్రొడ్యూసర్స్కి ఎంత లేదని.
అవునండి. షేర్ ఉంటుంది.
సో హ్యాపీగా ఉంటుంది. చూద్దాం మరి. అంటే ఆ స్థాయిలో అయితే పబ్లిసిటీ చేశారు, ఆ స్థాయి ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి. సినిమా ప్రతీది కూడా Sukumar గారు బాగా చెక్కారంట. అంటే మొన్న నవంబర్ సెకండ్ వీక్ కూడా వరకు కూడా షూటింగ్ అవడానికి కారణం ఏంటంటే ఇది ఇంకా బాగా తీయించాము, ప్రేక్షకుడు ఎక్స్పెక్ట్ చేసేలాగా ఉంటే మనం ఏముంది, ఇది ఎక్స్పెక్ట్ చేసింది సీను అనుకున్నాడు అనుకో, కాదు అది ఎక్స్పెక్ట్ చేయకుండా అబ్బా ఏం తీసాడు రా అనిపించేయడం కావాలి కదా.
అవును.
సో వెంట వెంట మళ్ళీ మార్చి తీయడం, మళ్ళీ చేయడం, అందుకు ఇంత డ్రాగన్ అయింది.
మార్చేసి అవును.
సో
సాంగ్ కూడా లాస్ట్‌లో గూడా షూట్ చేస్తూనే ఉన్నారు. 'ఫీలింగ్స్' అనే సాంగ్ అన్నారు.
మొన్న ఎస్ కిసిక్ ఏదో సాంగు మనడు షూట్ చేశారంటే అదే కారణం.
అవును. అవును.
అంటే ప్రేక్షకుడు ఒప్పుకోవాలి, అల్టిమేట్గా వాడు సాటిస్ఫై అవ్వాలి. మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడితే వాడికి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ తగ్గినా నచ్చినా సూపర్ హిట్టే.
అవునండి.
అల్టిమేట్గా అందరూ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ సంబంధించిన వాళ్ళు కూడా హ్యాపీ.
హ్యాపీ ఫీల్
నెక్స్ట్ ఆ ప్రొడ్యూసర్లు మరో పది సినిమాలు తీస్తారు కదమ్మా వచ్చిన డబ్బులతో, అంతే కదా.
హ్మ్. అవును.
అప్పుడు మళ్ళీ వీళ్ళందరికీ ఫుడ్ దొరుకుతుంది కదా.
అవును.
సో అది వస్తే హ్యాపీ ఎవరైనా. బట్ టికెట్ల రేట్ పెంచడం అనేది కొంతమంది కొన్ని రకాల విమర్శలు అయితే చేస్తున్నారు.
హ్మ్.
చేసినప్పుడు అంత పెంచినప్పుడు వెళ్ళొద్దు, నీకు ఎవడు వెళ్ళమన్నాడు బలవంతంగా?
తగ్గించినప్పుడు వెళ్తే అయిపోతుంది కదా! కొన్ని రోజుల తర్వాత.
లేదు ఇప్పుడు ఆర్జీవి గారు అన్నట్టు నా సినిమా నా ఇష్టం, నీకు చూడమన్నా ఆయన అదే అంటాడు కదా.
హ్మ్. ఆ! అవును.
మీరు అంత పిచ్చిగా ఉంటే వెళ్ళండి, లేదా కొద్దిగా తగ్గాక వన్ వీక్ అయ్యాక వెళ్ళి చూడండి.
అవును. అవును.
అది.
ఓకే. Thank you అండి.
Thanks.